Welcome to Sena News. Praja sama selapai nirantara poratam. <tellan> స్పందన అయితే మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు మేము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ ఎమ్మెల్యేస్కు మంత్రులకు చెప్పినారు మంచి పరిపాలన పోయి చేయండి మేము ఏమేమి చెప్పినామో చేయండి అన్నారు అసలు వాళ్ళ ఊరిలో ఎవరన్నా వాళ్ళు వచ్చి తిరిగితే ఎవరైనా ప్రశ్న అడిగితే పరారైపోతున్నారు మేమైతే జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ కూడా సంక్షేమ పథకాలు అభివృద్ధి చేశారు కాబట్టి ఇచ్చున్నారు కాబట్టి చాలా ధైర్యంగా నడి రోడ్లో కానీ రచ్చకట్టలో కానీ చాలా పెద్ద ప్రోగ్రామ్ చేసుకుంటూ ఈరోజు బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ అనే ప్రోగ్రాం మనం చేసుకుంటూ ఊరూరు వెళ్తుంటే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు మాట్లాడుతూ చెప్తున్నారు నిజమే మేము నమ్మి మోసం పోయినాం ఓటేసి మోసం పోయినాం ఇంకొకసారి ఇట్లాంటి పొరపాటు జరగకూడదు అని వాళ్ళనే ఒక పశ్చాత్తాపం కలిగింది ఎక్కడికైనా కూడా ఏంది ఇంకా కొంతమందికి ఒక సిలిండర్తోనే కాలం గడుపుతున్నారు కొంతమందికి అసలు మా తల్లికి వందనం ఏదైతే వేసినారో అది అరకొరకు వేసినారు రైతు భరోసా మీరే చూసారు కదా మోదీ గారితో కలిపి వీళ్ళు జై అనిపించున్నారు అండ్ ఆడబిడ్డ అనేది రాష్ట్రాలను అమ్మాలంటే ఎప్పుడు అమ్ముకుంటున్నారు అప్పుడే అమ్ముతున్నారు ఇంకా నిరుద్యోగ వృత్తి గోవిందా గోవిందా బీఈసీ శాఖ మంత్రిగా సవితమ్మ పూర్తిగా జీరో పోయి కడపలో పోయి లెక్చరర్స్ ఇచ్చేది కాదు తల్లి నువ్వు ఫస్ట్ మా జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు కడపలో పోయి తిట్టేది కాదు ఇన్ఛార్జ్ మంత్రిగా నువ్వు చెప్పు బీసీ శాఖ మంత్రిగా బీసీ పెన్షన్ ఎప్పుడు ప్రవేశం పెడతానో చెప్పు తర్వాత నువ్వు ఏదైనా మాట్లాడే ఒక ఎలిజిబిలిటీ వస్తుంది స్పెషలీ వైఎస్ఆర్ కుటుంబం పైన మాట్లాడే అర్హత అస్సలు నీకు లేదు సవిత దాని గురించి మాట్లాడితే నాలుగు మందా అంటాడు చంద్రబాబు నాయుడు అంటే నిజం మాట్లాడకూడదు మాట్లాడితే నాలుగ మందా అంట సో ఎవరు అంటే నాయుడు గారు మొన్న నిజం చెప్పిన ఆడబిడ్డ నిధి అని చెప్పేసి ఆయన నాలుగు మంద అయిపోయింది ఇంకా వీళ్ళు ప్రవేశం పెట్టిన తర్వాత వాట్ ఆర్ ద డూస్ అండ్ డోంట్స్ రెగ్యులేషన్స్ ఇవన్నీ చూసాం కదా ఏం టర్మ్స్ కండిషన్ విత్ టర్మ్స్ అండ్ కండిషన్సే పెడతారు అంటే ఆశ్చర్యం ఏంటంటే ఈ ఊరు నుంచి ఆ ఊరికి పెడతారా ఆ ఊరు నుంచి ఆ పంచాయతీకి పెడతారా అనేది వేచి చూడాలని నేను కాదు మహిళలు చెప్తున్నారు అంటే వాళ్ళ ఒక సంక్షేమ పథకాలపైన ప్రజలకు ఉన్న నమ్మకం మేమైతే పూర్తి స్థాయిలో అయితే నమ్మము వాళ్ళు ఏది ప్రవేశం పెట్టినా కూడా ఆరా కోరక ఏదో చేసుకుంటారు అండి క్వశ్చన్ అండి పబ్లిక్ పీపుల్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీ ఫోరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశం పెట్టి ఆల్ ఎంప్లాయీస్ అంటే చాలామంది ఎంప్లాయన్స్ని కలిసేటవాడు వాళ్ళందరూ కూడా వాళ్ళు గోడ పోసుకుంటున్నారు వీళ్ళు ఇచ్చే శాలరీ కూడా డేట్కి ఇయరు అరియర్స్ కూడా ఇవ్వడం లేదు నో బోనస్ ఇంకా ఏదైనా ప్రమోషన్స్ ఉంది అంటే అదే కూడా లేదు ఇవన్నీ మధ్యలో కూడా వీళ్ళు దత్తకు తీసుకోమని చెప్తున్నారు కదా మేము ఎలా తీసుకోగలుగుతాం ఎందుకంటే మేమే ఒక శాలరీస్ పైన ఆధారంగా ఉంటూ ఫ్యామిలీస్ని గడుపుతున్నాము అంత మోజుగా ఉంటే హెరిటేజ్ని అమ్మేసి వీళ్ళందరినీ కూడా దత్తకు తీసుకోవచ్చు కదా అని నా వర్షన్ కాదు ప్రజలు ఇప్పుడు చెప్పిన వర్షన్ ఇప్పుడు బాబుషేటి మోసం గ్యారెంటీలో మాట్లాడుతూ ఎంప్లాయీస్ కొంతమంది కలిసి మాట్లాడి చెప్పిన మాట మనకి మన పైన ఎందుకు బరువు మోపుతున్నారు ఇది కరెక్ట్ కాదు కదా అనేది వర్షన్ ఆఫ్ ది పబ్లిక్ ఇది యథా రాజా తథా ప్రజా అన్నప్పుడు ఫస్ట్ మీరు స్టార్ట్ చేయండి మీరు ఎంతమందిని దత్తకు తీసుకుంటారో చూడండి తర్వాత ప్రజలను మీరు తీసుకొని రాల బట్ ఈ బరువు మోపేదైతే ఇట్ ఈస్ వెరీ బ్యాడ్ బికాజ్ ప్రతి ఎంప్లాయీస్ కూడా వాళ్ళకే నెల వస్తే వాళ్ళ కమిట్మెంట్స్ ఉంటుంది నెల వస్తే వాళ్ళ బర్డన్స్ ఉంటాయి అండ్ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ ఫ్యామిలీని సపోర్ట్ చేయాలి ఇది కాకుండా వేరే వాళ్ళని సపోర్ట్ చేయడం మంచిదే బట్ ఆ బరువు మీరు తీసుకోకుండా ఎంప్లాయీస్ పైన తోయడం అది కరెక్ట్ అస్ అస్సలే కరెక్ట్ కాదు మీరే చెప్పినారు కొన్ని చోట్ల కేసు పెట్టున్నారని అంటే చంద్రబాబు నాయుడు గారు భయపడిపోయినారు అరకొరక సూపర్ సిక్స్ ప్రజల్లో అయితే తిరుగుబాటు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోయినా కూడా పెద్ద కిరటం పెడుతున్నారు ప్రజలు కారుకి గొంతు తోడిన కాలు నడకలో వస్తున్నారు కారు ఎందుకు కాలు ఉంది అని సో యాభై ఏళ్ళ నుంచి ఆ ఒక పులివందల పులిబిడ్డ వైఎస్ ఫ్యామిలీ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు అదేవిధంగా వివేకానంద రెడ్డి గారు కావచ్చు అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడ్డా అది సో ఈరోజు మీరు పోయి సవాలు విసిరితే ఆ రోజు సోనియా గాంధీ సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉంటూ సవాలు విసిరితే ఆమె పార్టీ ఎక్కడ లేకుండా పోయింది ఎక్కడ లేకుండా అడ్రస్సే లేదు అటువంటిది ఈరోజు మీరు వచ్చి మన పైన సవాలు విసిరితే ఇంకా మీ పార్టీ కూడా నో అడ్రస్ కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా పోతుంది అనే దానికి ఇదే ఒక అని చెప్తున్నాను డెఫినెట్గా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి పైన పెట్రోల్ పోసి రాడ్తో కొట్టి దాడి చేయాలని వాళ్ళు చూసినా ఏదేమైతే ఏమి ప్రజల్ని థ్రటన్ చేసినా ఫోన్ కాల్స్ వచ్చినా కేసులు పెట్టినా కూడా జెడ్పీటీసీ ఎలక్షన్స్లో అయితే ఇది ఒక జెడ్పీటీసీ ఎలక్షన్ అన్ఫేర్గా వాళ్ళు గెలిచి రాష్ట్రం మొత్తం ఒక దే వాంట్ పుట్ అ మెసేజ్ ఏమని లోకల్ బాడీ ఎలక్షన్స్ చేసుకుని అట్లా వైసీపీ ప్రజలందరినీ కూడా క్యాడర్ని భయభ్రాంతం గురి చేసేట్లా వచ్చేసుకోండి మేము మొన్నోజు స్వామి మేము భయపడేది ఏముండదు ఏది ఉన్నా కూడా వీ విల్ ఫేస్ ఇట్ వాటే ఛాలెంజెస్ ఎన్ని ఉన్నా కూడా మేము ఫేస్ చేసుకుంటాం అండ్ వాళ్ళు కూడా ఒక మాట చెప్తున్నాను రాబోయే ఎలక్షన్స్లో డెఫినెట్లీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పున ఎవరైతే జెడ్పీ క్యాండిడేట్ ఉన్నారో చా బంపర్ మెజారిటీ మేము గెలవబోతున్నాం కూడా